దోస్తులు, ఈరోజు మళ్ళీ మీకు ఫ్యాక్టరీలో తయారయ్యే పదార్థాల గురించి చెప్పబోతున్నాను. ఈ వస్తువులు ఫ్యాక్టరీలో ఎలా తయారవుతున్నాయనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ పదార్థాల లోపల ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నారనేది ఈరోజు ఈ వీడియో పిల్లాడు కానీ పెద్దోడు కానీ అమ్మాయి అయినా ముసలి వాళ్ళైనా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనం తాగే నీరు నుంచి తినే తిండి వరకు ఫ్యాక్టరీలో ఎలా తయారవుతున్నాయనేది అందరికీ తెలియాలి. దోస్తులు, ఒకవేళ ఈ వీడియో మొత్తం చూస్తే మీకంతా అర్థమైపోతుంది. దోస్తులు, నేను ఈ వీడియో చేయడానికి ఎంతో సమయం పడుతుంది. తద్వారా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కిస్మిస్ మేకింగ్ ప్రాసెస్. దోస్తులు, కిస్మిస్ ఎంత ప్రయోజకరమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కానీ మీకు తెలుసా, మనం బజార్లో కొన్న ద్రాక్షతో కిస్మిస్ తయారవ్వద్దు. కాదని కిస్మిస్ తయారు చేద్దామనుకుంటే ద్రాక్షలు ఇలాగే ఖరాబ్ అయిపోతాయి. దోస్తులు, కిస్మిస్ తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ద్రాక్ష పొలంలోని ద్రాక్షలను కోసేసి వాటన్నింటినీ బాక్సులలో నింపుతారు. తరువాత వాటన్నింటినీ ప్రాసెసింగ్ ఏరియాలోకి తీసుకువస్తారు. తరువాత ద్రాక్షలతో నిండి ఉన్న ఈ బాక్సులని ఇథైల్ ఆయిలెట్ ఇంకా పొటాషియం కార్బోనేట్లలో వేసి మూడు నుంచి ఐదు నిమిషాల వరకు నీళ్ళలో ముంచుతారు. ఇలా చేయడం ద్వారా మొత్తం బ్యాక్టీరియాలు, క్రిమి సంహారకాలు అన్నీ నాశనం అవుతాయి. అలాగే ఈ కెమికల్స్ వల్ల ద్రాక్ష ఎండబెట్టడానికి వీలుగా ఉంటుంది. కెమికల్స్ తరువాత ఇలాంటి జాలీలపై ద్రాక్షలను పెడతారు. ద్రాక్షలను అన్నిటినీ ఒకే దగ్గర పెడితే వేడికి ఖరాబ్ అవుతాయి. ఇందుకోసం ఈ విధంగా జాలిపై పెడతారు. ఇక తర్వాత ద్రాక్షలను పది రోజులు ఎండబెట్టినాక సల్ఫర్ ప్రాసెస్ కోసం రెడీ అయిపోతాయి. ఇందుకోసం జాలి మొత్తాన్ని ప్యాక్ చేసేస్తారు. సల్ఫర్ పొగ బయటికి వెళ్లకుండా ఈ విధంగా గుంత తవ్వి కొంత గడ్డి సల్ఫర్ పౌడర్ని వేస్తారు. సల్ఫర్ని వేడి చేయడానికి నిప్పుని పోస్తారు. ఈ విధంగా సల్ఫర్ పొగ గాలిలో నిమగ్నమవుతుంది. తర్వాత రోజు ఈ రూమ్ని ఓపెన్ చేస్తారు. తర్వాత మళ్ళీ నాలుగైదు రోజుల వరకు అలాగే వదిలేస్తారు. ఇక అన్ని ద్రాక్షలు ఎండబడి కిస్మిస్ తయారైపోతాయి. కిస్మిస్లన్నింటినీ బాక్సులలో నింపేస్తారు. ఇక వీటన్నింటినీ సాఫ్ చేయడానికి ఫ్యాక్టరీలోనికి తీసుకువస్తారు. ఫ్యాక్టరీకి తరలించాక అన్నిటికంటే ముందుగా క్లీనింగ్ మషిన్లో వేస్తారు.
ఇక మిషన్ కన్వేయర్ బెల్ట్ నుండి హైబ్రిటిక్ మెషిన్కు చేరుకున్నాక ఈ హైబ్రిటిక్ మెషిన్ సహాయంతో ఈ హైబ్రిటిక్ మెషిన్ సహాయంతో కిస్మిస్లను చెత్త చెదారాలను అలగ్ చేస్తుంది. తరువాత వీటన్నింటినీ నీళ్ళలో వేసి కడుగుతారు. దీనివల్ల కిస్మిస్ పై ఉన్న కెమికల్స్, ఇతర రసాయన పదార్థాలు తొలగిపోతాయి. ఇక ఈ కిస్మిస్ని డ్రై మషిన్లో డ్రై చేస్తారు. ఇక కిస్మిస్లను ఎండబెట్టినాక వాటిని మార్కెట్లలో తరలిస్తారు. Milk factory making. దోస్తులు, మనం ప్యాకెట్లో లభించే పాలు ఇంటికాడ ఇంటికాడ తీసుకొచ్చి తాగుతుంటాము. కానీ దోస్తులు, మీరెన్నడైనా ఆలోచించారా ఈ ప్యాకెట్ ఇంకా బాటిల్లోని పాలు ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తున్నారనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. దోస్తులు, పెద్ద పెద్ద డైరీ ఫారంలలో పశువుల పాలను ఈ విధంగా మషిన్ల సహాయంతో తీస్తారు. తరువాత ఈ పాలు ఫ్యాక్టరీకి తరలిస్తారు. కానీ చిన్న చిన్న గ్రామంలోని రైతులు పాలను చేతితోనే పిండుతారు. అలాగే వారి సమీపంలోని బూతులలో పాలను అమ్ముతారు. ఇక్కడ వీరి పాలను పరీక్షించడం జరుగుతుంది. అంటే పాలలో ఫేట్, సోలికేడ్, ఫెడికిన్ మాత్రలు, పాల డెన్సిటీ, ఇంకా పాలలో నీళ్ళేమైనా కలిపారా లేదా అనేది అన్ని విధాలుగా చూసి వారి మొత్తం పైసలను పాలవారికి ఇస్తారు. ఇక పాల మొత్తాన్ని ట్యాంక్లో నింపి ఫ్యాక్టరీకి తరలిస్తారు. ఫ్యాక్టరీలో పాలను ఈ మషిన్లో వేయడం జరుగుతుంది. దీంతో ఈ మషిన్ పాలనేవి గడ్డకట్టకుండా రోల్ చేస్తూ ఉంటుంది. అలాగే పాలు నలభై డిగ్రీ సెల్సియస్లో చల్లగా ఉంటుంది. తర్వాత ఈ చల్లని పాలు ఒక మాధ్యమంలో ముందుకు జరుగుతుంది. ఇక పాలలోని నురుగు లాంటి అల నురుగు లాంటివి అలగ్ చేస్తారు. దీని తర్వాత పాలలో విటమిన్ ఈని కలుపుతారు. దీంతో పాల క్వాలిటీని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత పాలను ఈ మషిన్లో వేసి ఈ విధంగా ప్రాసెసింగ్ చేస్తారు. ఇక పాలను ప్యాకెట్లలో నింపడం జరుగుతుంది. ఈ విధంగా పాలను బాటిల్లోనూ నింపడం జరుగుతుంది. తర్వాత ఈ పాలన్నింటినీ మంచిగా ప్యాక్ చేసి మార్కెట్లలో పంపిస్తారు. Egg factory making. దోస్తులు, మీరెప్పుడైనా ఆలోచించారా ఇన్ని గుడ్లు మార్కెట్లలోకి ఎలా వస్తున్నాయి? ఇందుకోసమే చెప్తున్నాను, వినండి. దోస్తులు, కోళ్లను రెండు నెలల తర్వాత ఫ్యాక్టరీలోకి తరలిస్తారు. ఇక ఫ్యాక్టరీలోకి తీసుకువచ్చాక కోళ్ళు గుడ్లను పెట్టడం జరుగుతుంది.
కోళ్ళ కోసం ఇరవై నాలుగు గంటలు లైట్ ఇంకా ఫ్యాన్ టెంపరేచర్ల కొరకు ఫ్యాన్లను అమర్చి ఉంటారు. వీటి ద్వారా కోళ్ళు ప్రశాంతంగా ఉంటాయి. అలాగే గుడ్ల క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది. ఈ కోళ్లకు రోజు మూడు పూటల తిండి పెడతారు. తినడానికి వీటికి సోయాబీన్, జొన్నపిండి, బియ్యం పిండిలను వేస్తారు. ఈ విధంగా కోళ్లకు ప్రోటీన్లు అనేవి లభిస్తాయి. అలాగే నీళ్లను అందిస్తారు. కోళ్ళు సంవత్సరానికి తక్కువకు తక్కువ మూడు వందల గుడ్లు పెడతాయి. దోస్తులు, కోళ్ళు గుడ్లనిచ్చాక సీదా గుడ్లు కన్వేయర్ బెల్ట్ పై పడతాయి. ఇక ఈ గుడ్లన్నీ కూడా ప్యాకింగ్ కోసం ముందుకు కదులుతుంటాయి. ఇక్కడ ఈ ఆటోమేటిక్ మషిన్ గుడ్లను ఎత్తి గుడ్లన్నింటినీ ట్రేలలో నింపేస్తుంది. తర్వాత ఈ గుడ్లని మార్కెట్లలోకి పంపిస్తారు. ఈ విధంగా ఫ్యాక్టరీలో గుడ్లని తయారు చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈరోజు వీడియో ఇది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.